Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని subscribe చేయనట్లయితే subscribe చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. కేంద్ర ప్రభుత్వం త్రిబుల్ ఆర్ యొక్క నిర్మాణానికి సంబంధించినటువంటి ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. ఈ త్రిబుల్ ఆర్కి సంబంధించినటువంటి పనులను ఐదు ప్యాకేజీలలో పూర్తి చేయాలని కేంద్రం అయితే భావిస్తుంది. సాధ్యమైనంత వరకు త్రిబుల్ ఆర్ యొక్క పనులు అనేటువంటివి తొందరలోనే చేసే విధంగా ప్రణాళికనైతే సిద్ధం చేస్తున్నారు. ఉత్తర భాగం సంబంధించినటువంటి సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం గిర్మాపూర్ నుండి యాదాద్రి భువనగిరి జిల్లా తంగాడ్పల్లి వరకు ఈ పనులను అయితే చేపట్టనున్నారు. ఈ పనులను త్వరలోనే ప్రారంభించే విధంగా ఈ త్రిబుల్ ఆర్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ వరకు అయితే సాగుతుంది. ఈ రహదారిని నాలుగు వరుసలుగా వేరున్నారు. ఈ రహదారి అనేది ఫోర్ లైన్గా మనకు ఏర్పాటైతే చేస్తారు. ఈ రహదారికి సంబంధించినటువంటి పూర్తి పనులను మనకు రెండు సంవత్సరాలు పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. భూసేకరణ అట్లానే పరిహారాలకు సంబంధించినటువంటి విషయాలపైన కొంతవరకు స్పష్టమైనటువంటి సమాచారం అయితే లేదు. భూసేకరణ పరిహారం పైన ఒక స్పష్టత వచ్చినట్లయితే వెంటనే త్రిబుల్ ఆర్కి సంబంధించినటువంటి ఈ పనులను అయితే ప్రారంభించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. త్రిబుల్ ఆర్ ప్రాజెక్టులో ఉత్తర భాగంలో చౌటుప్పల్ నుండి భువనగిరి, జగదేవ్పూర్, గజ్వెల్, తూప్రాన్, నర్సాపూర్ మీదుగా సంగారెడ్డి వరకు నూట అరవై ఒకటి కిలోమీటర్ల మేరగా ఈ రహదారి అయితే నిర్మించనున్నారు. కాబట్టి ఇప్పుడు మనం చూసినటువంటి ఈ టౌన్స్లలో త్రిబుల్ ఆర్ వెళ్తుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్స్కి ఎక్కువగా రేట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కువ సౌకర్యాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రహదారి నిర్మాణానికి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం అయితే సేకరించడం అయితే జరుగుతుంది. ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలో దాదాపుగా నూట పది కిలోమీటర్ల మేరకు ఈ త్రిబుల్ ఆర్ అనేది వెళ్ళడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు కూడా మనకు చేపడుతున్నారు. భూసేకరణ అట్లాంటిది పరిహారం చెల్లించడం లాంటి పైన కూడా ఆ లోకల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దానిపైన కొంతవరకు విముఖత చూపుతున్నారు. వారిని కాంప్రమైజ్ చేసేటువంటి పనులు అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. జగదేవ్పూర్, గజ్వెల్, తూప్రాన్, నర్సాపూర్, కంది మీదుగా సంగారెడ్డి వరకు ఈ లైన్ అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. తూప్రాన్ దగ్గరలో ఉన్నటువంటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఏదైతే ఉందో దానికి త్రిబుల్ ఆర్ అనేది అనుసంధానం చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాన్ని అనుసంధానం చేస్తారు అన్నట్టుగా వార్తాపత్రికల్లో కథనాలు అయితే రావడం అయితే జరుగుతుంది. అట్లాగే డివిజన్ల వారీగా మనం చూసినట్లయితే ఏ డివిజన్కి ఎన్ని కిలోమీటర్ల మేరకు త్రిబుల్ ఆర్ అనేది వెళ్ళడం జరుగుతుంది, ఎన్ని గ్రామాలు ప్రభావితం అవుతాయనేటువంటి విషయాన్ని కనుక మనం ఒకసారి చూసినట్లయితే ముఖ్యంగా ఆందోల్ జోగిపేటలో ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు వెళ్తుంది. దీంట్లో ఐదు గ్రామాల వరకు ప్రభావితమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే గజ్వేల్ ముప్పై రెండు కిలోమీటర్లు, దీంట్లో పదిహేడు గ్రామాల వరకు ఈ త్రిబుల్ ఆర్ అయితే ప్రభావితం అవుతుంది. తూప్రాన్లో మనకు ఫోర్టీన్ కిలోమీటర్ వరకు మనకు ఈ త్రిబుల్ ఆర్ అయితే వెళ్ళడం జరుగుతుంది. దీంట్లో ఎనిమిది గ్రామాల వరకు మనకు ప్రభావితం అవుతాయి. సంగారెడ్డిలో twenty seven point five kilometres వరకు వెళ్తుంది. దీంట్లో పదమూడు గ్రామాల వరకు మనకు ప్రభావితం అవుతాయి. నర్సాపూర్లో ట్వంటీ ఎయిట్ కిలోమీటర్ వరకు త్రిబుల్ ఆర్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ నర్సాపూర్కి సంబంధించి పదిహేడు గ్రామాల వరకు త్రిబుల్ ఆర్ అయితే ప్రభావితం చేస్తుంది. త్రిబుల్ ఆర్ పనులు పూర్తి చేస్తే ఆ రహదారి పరిధిలో పట్టణాలు, పల్లెలకు రవాణా సౌకర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని ద్వారా వాణిజ్యం అభివృద్ధి అనేది ఎక్కువగా జరుగుతుంది.
ఉద్యోగం, ఉపాధి అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి. అట్లాగే రియల్ ఎస్టేట్ అనేది భూమి వస్తుందనేటువంటి చాలామంది యొక్క అభిప్రాయం ఇది. త్రిబుల్ ఆర్ త్వరలోనే పనులనేవి ప్రారంభమవుతుంటాయి. త్రిబుల్ ఆర్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఈ త్రిబుల్ ఆర్ వెళ్ళినటువంటి ఈ గ్రామాలు ఏవైతే ఉంటాయో వాటికి చాలా రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా భూమి రేట్ అనేది పెరగడం జరుగుతుంది. అట్లాగే మంచి డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. త్వరలోనే త్రిబుల్ ఆర్ యొక్క పనులను అయితే ప్రారంభించే దిశగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి టెండర్స్ని కూడా ప్రభుత్వం అయితే పిలవడం అయితే జరిగింది. అతి త్వరలోనే త్రిబుల్ ఆర్ అనేది పనులు అయితే ప్రారంభమవుతాయి. త్రిబుల్ ఆర్ అయితే కంప్లీట్ అయినట్లయితే మనకు రియల్ ఎస్టేట్ పరంగా చాలా భూమి అనేది రావడం జరుగుతుంది. చాలా చాలా చోట్ల ఈ త్రిబుల్ ఆర్ ఏ గ్రామాలపై నుంచి వెళ్తుందో ఆ గ్రామాల్లో ల్యాండ్ వాల్యూ అనేది ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుంది. Thank you for watching.